కైలాస గౌరీ నోము కథ. ఒక రాజ్యంలో మహారాజు తన కుమార్తెను అతి గారాబంగా పెంచి పెద్దదానిని చేశాడు. యుక్త వయస్సు రాగానే దేశ దేశాల గాలించి అత్యంత సుందరాంగుని వెతికి అతనితో తన కుమార్తెకు అత్యంత వైభవంగా వివాహం జరిపించాడు. రాజకుమార్తె అత్తవారింటికి వెళ్ళింది. కానీ ఆమె భర్త వేశ్యాలోలుడై భార్య సారీ వేశ్యాలోలుడై భార్యను సరిగ్గా చూసేవాడు కాదు. భర్త అనురాగానికి దూరమై ఆమె ఎంతగానో దుఃఖిస్తుండేది. విషయం తెలుసుకున్న తండ్రి కూడా ఎంతగానో బాధపడేవాడు. తన బిడ్డ బ్రతుకుని సరిదిద్దవలసిందిగా తన ఇష్టదైవమైన పరమేశ్వరుని ప్రార్థించేవాడు. రాకుమారి కూడా తన జీవితం బాగుకై పార్వతీదేవిని నిరంతరం ప్రార్థిస్తుండేది. ఒకనాటి రాత్రి సమయాన రాకుమారి నిద్రలో ఉండగా వేకువజామున ఆమెకు విచిత్రమైన ఒక కల వచ్చింది. పార్వతీదేవి ఆమెకు కలలో కనబడి, రాకుమారి, నీవు ఎంత దుఃఖించినా ప్రయోజనం లేదు. నీవు గత జన్మలో కైలాస గౌరీ నోము నోచుకొని ఆ నోమును సరిగ్గా నిర్వహింత నిర్వహించలేదు. సారీ అండి, నోరు తిరగలేదు. ఆ నోముని సరిగ్గా నిర్వర్తించలేదు. ఆ కొరత నోము వలన నీకు ఈ ప్రస్తుత పరిస్థితి కలిగింది. అయినను నీవు దుఃఖించవలసిన పని లేదు. నీవు ప్రస్తుతం కైలాస గౌరీ నోము నోచుకో, నీ జీవితం సరి అవుతుంది. నీవు సంపూర్ణంగా నీ భర్త అనురాగాన్ని పొందగలుగుతావు అని చెప్పి అంతర్ధానమైనది. ఆ ప్రకారం రాజు కూతురు కైలాస గౌరీ నోము నోచింది. ఆ నోము ఫలితంగా ఆమె భర్త ప సారీ ప్రవర్తనలో ఎంతో మార్పు వచ్చి కొద్ది సమయంలోనే భార్య పట్ల ప్రేమ అనురాగాలు కలిగినవి. ఆనాటి నుండి రాజకుమార్తె ఆమె భర్త యొక్క అనురాగం పెంపొంది ఆమె సంసార యాత్ర సుఖంగా సాగింది. వారి అన్యోన్య దాంపత్యం అనురాగం చూసిన వారు వీరిని పార్వతీ పరమేశ్వరులని ప్రశంసిస్తుండేవారు. వ్రతం అనేది ఎలా చేయాలో ఉద్యాపన నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి డైవేషనల్ వీడియోస్ కోసం డైవేషనల్ వీడియోస్ కోసం ఓకేనా.